పోలి పాడ్యమి కథ. పోలి స్వర్గానికి వెళ్ళుట. అనగనగా ఒక చాకలి ముసలిదానికి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్లు ఉండేవారు. ఆ ముసలిది మాత్రం పెద్ద కోడళ్ళు నలుగురి మీద ప్రేమగా ఉండేది. కడసారపుదైన ఐదో కోడలు పోలి అనే దాని మీద మాత్రం అంతగా అభిమానం ఉండేది కాదు. ఆ ముదుసల్ది ప్రతి ఆశ్వీజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజామునే నదికి వెళ్ళి స్నానం చేసి దీపం పెట్టుకుంటూ ఉండేది. ఒకసారది ఒక కార్తీక బహుళ అమావాస్య నాడు తనతో పాటు తన పెద్ద కోడళ్ళు నలుగురిని కూడా నదికి స్నానానికి తీసుకుని వెళ్ళింది. ఐదో కోడలు వస్తానన్నా రావద్దని కసిరి కొట్టింది. కానీ ఐదో కోడలి మనసులో తను కూడా కార్తీక స్నానాలు చేయాలనే కోరిక ఉండిపోవడం వల్ల అత్తగారు తోడికోడళ్ళు నదికి వెళ్ళాక ఏం చేయాలా అని ఆలోచించి చివరకు ఒక నిశ్చయానికి వచ్చి ఇంట్లో నూతి దగ్గరనే స్నానం చేసింది. చల్ల చిలకగా కవ్వానికంటుకున్న వెన్నని తీసి ఇంటి ముందరి ప్రత్తి చెట్టు కింద రాలిన ప్రత్తిని తీసి ఒత్తి చేసి దీపం వెలిగించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. అయినా అత్తగారి పట్ల భయం వల్ల ఆ దీపం మీద మరి ఒక బాణని మూత పెట్టింది. దేవతలు దాని భక్తికి మెచ్చి తక్షణమే విమానం పంపి స్వర్గానికి రమ్మనమన్నారు. పోలి ఆనందంగా విమానాన్ని అధిరోహించింది. విమానం బయలుదేరింది. చుట్టుపక్కల వాళ్ళు విడ్డూరం చూసి పోలి స్వర్గానికెడుతోంది, పోలి స్వర్గానికెడుతోంది అని ఆనందోత్సాహాలతో కేరింతలు కొడుతూ విమాన మార్గాన్ని అనుసరించసాగారు. ఆ కేకలు విని నదిలో స్నానాలు చేస్తున్న పోలి అత్తగారు, నలుగురు తోడికోడళ్ళు ఆశ్చర్యంగా ఆకాశంలోనికి చూసేసరికి సరిగ్గా విమానం వాళ్ళ తలల మీదుగా వెడుతోంది. గబుక్కున వాళ్ళు కూడా పోలి కాళ్ళు పట్టుకుని వేళ్లాడుతూ తాము కూడా స్వర్గానికి వెళ్లాలని ప్రయత్నించారు. కానీ విమాన సిబ్బంది ఇతరులకు పుణ్యం రాకూడదనే పాపపుట ఆలోచనలతో ఉన్న మీరు పోలి వంటి యథార్థ భక్తురాలికి మాత్రమే లభ్యమయ్యే స్వర్గానికి వచ్చేందుకు అనర్హులు అని చెప్పి నేలకు నెట్టివేసి పోలిని మాత్రం సకల మర్యాదలతోనూ స్వర్గానికి తీసుకుని వెళ్లారు.